Hello everyone, welcome back to our channel LM Study Circle. ఈ వీడియోలో మనం 3rd Class EVS text book నుంచి ప్రిపేర్ చేసిన కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూద్దాము. ఫస్ట్ బిట్ కనుక చూసినట్లయితే, అన్నదమ్ములను మరియు అక్క చెల్లెలను ఏమని అంటారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ ఏ తోబుట్టువులు. అన్నదమ్ములను మరియు అక్క చెల్లెళ్ళను తోబుట్టువులని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆనందమైన కుటుంబం పాఠ్యాంశంలో రామన్న బుట్టలు అల్లుతాడు, రాజయ్య చెప్పులు కుడతాడు. అయితే కొండన్న చేసే వృత్తి పేరు ఏమిటి? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి క్షవరం పని. ఆనందమైన కుటుంబం పాఠ్యాంశంలో రామన్న బుట్టలు అల్లుతాడు, రాజయ్య చెప్పులు కుడతాడు. అయితే కొండన్న చేసే వృత్తి వచ్చేసి క్షవరం పని. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో సరైన దానిని గుర్తించండి. దీనికి సంబంధించి ఇచ్చిన ఆప్షన్స్ కనుక చూసినట్లయితే ఆప్షన్ ఏ వేర్లు నేలకు దిగువన ఉంటాయి. ఆప్షన్ బి వేర్లు చేసే పని నేలలో ఉన్న లవణాలను నీటిని పీల్చుకొని మొక్క యొక్క కాండం మరియు ఆకులకు పంపుతాయి. ఆప్షన్ సి వేర్లు అనేవి మొక్క అన్ని భాగాల్లో కూడా ముఖ్యమైన భాగం. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వాటిలో సరైన దానిని గుర్తించండి. దీనికి సంబంధించి ఇచ్చిన ఆప్షన్స్ కనుక చూసినట్లయితే ఆప్షన్ ఏ మొక్కలు పెరిగి పెద్దయ్యే కొద్దీ వాటి కాండాలు అనేవి బలంగా మారతాయి. ఆప్షన్ బి ఈ బలమైన కాండాలను మ్రాను అని పిలుస్తారు. ఆప్షన్ సి ఈ మ్రానులు అనేవి బెరడుతో కప్పి ఉంటాయి. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. అవి ఏమిటంటే మొక్కలు పెరిగి పెద్దయ్యే కొద్దీ వాటి కాండాలు అనేవి బలంగా మారతాయి. అలాగే ఈ బలమైన కాండాలను మ్రాను అని పిలుస్తారు. ఈ మ్రానులు అనేవి బెరడుతో కప్పి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. గట్టి కాండం కలిగి గుబురుగా పెరిగే మొక్కలను పొదలు అని పిలుస్తారు. అయితే వీటికి ఉదాహరణను క్రింది వాటిలో గుర్తించండి. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి గులాబీ మరియు మందారం. గట్టి కాండం కలిగి గుబురుగా పెరిగే మొక్కలను పొదలు అని అంటారు. పొదలకు ఉదాహరణ క్రింది వాటిలో కనుక చూసినట్లయితే గులాబీ మరియు మందారం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తులసి గోధుమ మొక్కలను ఏమని పిలుస్తారు? తులసి గోధుమ మొక్కలను ఏమని పిలుస్తారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి గుల్మాలు. తులసి గోధుమ మొక్కలు అనేవి గుల్మాలకు ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మహేష్ రోజు స్కూలుకు వెళ్తూ స్కూలు పక్కన ఉన్న కాకరకాయ మొక్కను చూశాడు. ఆ మొక్క గోడను ఆధారంగా పట్టుకొని పైకి పెరుగుతుంది. ఇలాంటి మొక్కలను ఏమని అంటారు?
మహేష్ రోజు స్కూలుకి వెళ్తూ స్కూలు పక్కన ఉన్న కాకరకాయ మొక్కను చూశాడు. ఆ మొక్క అనేది గోడను ఆధారంగా పట్టుకుని పైకి పెరుగుతుంది. ఇలాంటి మొక్కలను ఏమని అంటారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి ఎగబ్రాకే మొక్కలు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మొక్కల్లో ఏ భాగాన్ని ఆహార కర్మాగారాలు అని పిలుస్తారు? మొక్కలో ఏ భాగాన్ని ఆహార కర్మాగారాలు అని పిలుస్తారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి ఆకులు. మొక్కలో ఆకులను ఆహార కర్మాగారాలు అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆకులు వెడల్పుగా అంచులనేవి రంపపు ఆకారంలో ఉండే చెట్టు పేరేమిటి? ఆకులనేవి వెడల్పుగా అంచులనేవి రంపపు ఆకారంలో ఉండే చెట్టు పేరేమిటి? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి మందార చెట్టు. మందార చెట్టు ఆకులు అనేవి వెడల్పుగా ఉంటాయి, అలాగే అంచులు రంపపు ఆకారంలో అనేవి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది ఆకులను వాటి ఉపయోగాలతో జతపరచండి. ఫస్ట్ది తేయాకులు. తేయాకుల్ని మనం టీ తయారీకి ఉపయోగిస్తాము. Option A correct. Next వేపాకు మరియు తులసి ఆకులు అనేవి వైద్య ప్రయోజనాలకు ఉపయోగిస్తాము. ఆప్షన్ బి అనేది సరైనది. నెక్స్ట్ అరటి మర్రి ఆకులను మనం విస్తరల తయారీకి ఉపయోగిస్తాము. ఆప్షన్ సి అనేది సరైనది. అంటే ఆప్షన్ బి 1A, 2B, 3C అనేది సరైనది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. లక్ష్మణ్ అనే విద్యార్థి తరగతి గదిలో మన చుట్టూ ఉన్న మొక్కలు అనే పాఠాన్ని టీచర్ చెప్పిన తర్వాత లక్ష్మణ్ తన ఇంట్లో ఉన్న మొక్కలను సూర్యరశ్మి తగిలేలా బయట ఉంచాడు. అయితే మొక్కలకు సూర్యరశ్మి ఏ విధంగా ఉపయోగపడుతుంది? లక్ష్మణ్ అనే విద్యార్థి తరగతి గదిలో మన చుట్టూ ఉన్న మొక్కలు అనే పాఠాన్ని టీచర్ చెప్పిన తర్వాత తన ఇంట్లో ఉన్న మొక్కలను సూర్యరశ్మి తగిలేలా బయట ఉంచాడు. అయితే మొక్కలకు సూర్యరశ్మి అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి మొక్కలు తమ ఆహారాన్ని తయారు చేసుకోవడానికి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. లావణ్య తోటలో నడుస్తూ మొక్కలు మనకు ఆక్సిజన్ ఇస్తాయి అని గుర్తు చేసుకుంది. అయితే మొక్కలు ఆక్సిజన్ ఇవ్వడానికి ఏ వాయువుని పీల్చుకుంటాయి? లావణ్య తోటలో నడుస్తూ మొక్కలు మనకు ఆక్సిజన్ ఇస్తాయి అని గుర్తు చేసుకుంది. అయితే మొక్కలు ఆక్సిజన్ ఇవ్వడానికి ఏ వాయువుని పీల్చుకుంటాయి? దీనికి సంబంధించిన answer option B carbon dioxide. Next question చూద్దాం. చేపలు నీటిలో వేటి సహాయంతో ఈదగలుగుతాయి? చేపలు నీటిలో వేటి సహాయంతో ఈదగలుగుతాయి? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి మొప్పలు మరియు తోక సహాయంతో. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కుందేలు సురక్షితంగా ఉండేందుకు నివసించే స్థలాన్ని ఏమని పిలుస్తారు? కుందేలు సురక్షితంగా ఉండేందుకు నివసించే స్థలాన్ని ఏమని పిలుస్తారు?
దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి బొరియా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వాటిలో సరైన దానిని గుర్తించండి. దీనికి సంబంధించిన ఆప్షన్స్ కనుక చూసినట్లయితే ఆప్షన్ ఏ నేల మీద నివసించే జంతువులను భూచర జీవులని అంటారు. ఆప్షన్ బి నీటిలో నివసించే జంతువులను జలచర జీవులని అంటారు. ఆప్షన్ సి నీటిలోనూ నేల మీద నివసించే జీవులను ఉభయచర జీవులని అంటారు. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తేమగా ఉండే చర్మం, వేళ్ల మధ్య చర్మం ఉండే జీవులను ఏమని అంటారు? తేమగా ఉండే చర్మం, వేళ్ల మధ్య చర్మం ఉండే జీవులను ఏమని అంటారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి ఉభయచర జీవులు. ఉభయచర జీవులకు తేమగా ఉండే చర్మం అలాగే వేళ్ల మధ్య చర్మం అనేది ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కుళ్ళిపోయిన జంతు కళేబరాలను తిని పరిసరాలను శుభ్రంగా ఉంచే రాబందులు, కాకులు, నక్కలు వంటి జంతువులను ఏమని అంటారు? కుళ్ళిపోయిన జంతు కళేబరాలను తిని పరిసరాలను శుభ్రంగా ఉంచే రాబందులు, కాకులు, నక్కలు వంటి జంతువులను ఏమని అంటారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి సహజ పారిశుద్ధ్య కార్మికులు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 1098 అనేది ఏ విధమైన సేవగా పనిచేస్తుంది? 1098 అనేది ఏ విధమైన సేవగా పనిచేస్తుంది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి ఆపదలో ఉన్న బాలలను రక్షించే జాతీయ అత్యవసర సేవ. ఆపదలో ఉన్న బాలలను రక్షించే జాతీయ అత్యవసర సేవ వచ్చేసి 1098. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో ఏవి మంచి స్పర్శలకు ఉదాహరణలు గుర్తించండి. దీనికి సంబంధించిన ఆప్షన్స్ కనుక చూసినట్లయితే ఆప్షన్ ఏ అమ్మ మనల్ని కౌగిలించడం, ఆప్షన్ బి నాన్న చేయి పట్టుకుని రోడ్డు వైపు నడిపించడం, ఆప్షన్ సి గురువు శ్రేయాభిలాషతో భుజాన్ని తట్టి అభినందించడం, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. అవి ఏమిటంటే ఇవి మంచి స్పర్శలకు ఉదాహరణలు. అవి అమ్మ మనల్ని కౌగిలించడం, నాన్న చేయి పట్టుకుని రోడ్డు వైపు నడిపించడం, అలాగే గురువు శ్రేయాభిలాషతో భుజాన్ని తట్టి అభినందించడం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వాటిలో విద్యా హక్కు చట్టం 2010 ప్రకారం సరైనవి ఏవి? ఈ క్రింది ప్రకటనల్లో విద్యా హక్కు చట్టం 2010 ప్రకారం సరైనవి ఏవి? దీనికి సంబంధించిన ఆప్షన్స్ కనుక చూసినట్లయితే ఆప్షన్ ఏ 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించాలి. ఆప్షన్ బి 14 సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఎలిమెంటరీ విద్య పూర్తయ్యే వరకు కూడా పిల్లలు పాఠశాలల్లో కొనసాగవచ్చు. ఆప్షన్ సి ఎలిమెంటరీ విద్య పూర్తయ్యే వరకు కూడా బోర్డు పరీక్షలు నిర్వహించరాదు. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే.
దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. విద్యా హక్కు చట్టం 2010 ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. 14 సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఎలిమెంటరీ విద్య పూర్తయ్యే వరకు పిల్లలు పాఠశాలలో కొనసాగవచ్చు. అలాగే ఎలిమెంటరీ విద్య పూర్తయ్యే వరకు కూడా బోర్డు పరీక్షలు అనేది నిర్వహించరాదు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఒక విద్యార్థి మంగినపూడి బీచ్కి వెళ్ళాడు. అయితే ఈ బీచ్ అనేది ఏ జిల్లాలో ఉంది? ఒక విద్యార్థి మంగినపూడి బీచ్కు వెళ్ళాడు. అయితే ఈ బీచ్ అనేది ఏ జిల్లాలో ఉంది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి కృష్ణా జిల్లా. మంగినపూడి బీచ్ అనేది కృష్ణా జిల్లాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మొక్కలో ఎక్కువ పోషకాలు కలిగిన భాగం ఏది? మొక్కలో ఎక్కువ పోషకాలు కలిగిన భాగం ఏది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి ఆకులు. మొక్కలో ఎక్కువ పోషకాలు కలిగిన భాగం వచ్చేసి ఆకులు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పుట్టగొడుగు ఏ వర్గానికి చెందుతుంది? పుట్టగొడుగు ఏ వర్గానికి చెందుతుంది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి శిలీంధ్రాలు. పుట్టగొడుగు అనేది శిలీంధ్రాల వర్గానికి చెందుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆహారంగా ఉపయోగించే పుష్పాలను క్రింది వాటిలో గుర్తించండి. ఆహారంగా ఉపయోగించే పుష్పాలను క్రింది వాటిలో గుర్తించండి. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి అరటి మరియు కాలీఫ్లవర్. అరటి మరియు కాలీఫ్లవర్ను మనం ఆహారంగా ఉపయోగించే పుష్పము. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది వాటిలో ఏ విత్తనాల నుండి నూనెను పొందవచ్చు? క్రింది వాటిలో ఏ విత్తనాల నుండి నూనెను పొందవచ్చు? దీనికి సంబంధించిన answer option C olive. Next question చూద్దాం. మార్చి 22న ఏ అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి ప్రపంచ జల దినోత్సవం. మార్చి 22న ప్రపంచ జల దినోత్సవాన్ని జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో నీరు సహజంగా లభించే వనరులు ఏవి? దీనికి సంబంధించి ఆప్షన్స్ చూసినట్లయితే ఆప్షన్ ఏ సముద్రాలు, నదులు, ఆప్షన్ బి సరస్సులు, ప్రవాహాలు, ఆప్షన్ సి చలమలు, చెరువులు, ఆప్షన్ డి పైవన్నీ. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. అవి ఏమిటంటే నీరు సహజంగా లభించే వనరులు సముద్రాలు, నదులు, సరస్సులు, ప్రవాహాలు, చలమలు మరియు చెరువులు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నీటి ఎద్దడి అనగా ఏమిటి? నీటి ఎద్దడి అనగా ఏమిటి?
దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి నీరు కొరతగా ఉండే స్థితి. నీటి ఎద్దడి అనగా నీరు కొరతగా ఉండే స్థితి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నీటి గంట కార్యక్రమం గురించి క్రింది వాటిలో సరైన దానిని గుర్తించండి. దీనికి సంబంధించి ఇచ్చిన ఆప్షన్స్ కనుక చూసినట్లయితే ఆప్షన్ ఏ ఇది రోజుకు 3 సార్లు మోగుతుంది. ఈ నీటి గంట యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి విద్యార్థులు తగినంత నీరు తాగేలా చూడటం. ఆప్షన్ సి దీని ద్వారా విద్యార్థులు నిర్జలీకరణకు గురి కాకుండా ఉండడం. ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. అవి ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నీటి గంట కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సంబంధించి సరైన వాటిని చూసినట్లయితే ఈ నీటి గంట అనేది రోజుకు 3 సార్లు మోగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి విద్యార్థులు తగినంత నీరు తాగేలా చూడడం, అలాగే దీని ద్వారా విద్యార్థులు నిర్జలీకరణకు గురి కాకుండా చూడడం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ కనిపించే ఇళ్ల నిర్మాణ లక్షణం ఏది? రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా కనిపించే ఇళ్ల నిర్మాణ లక్షణం ఏది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి రాతితో కట్టిన గోడలు మరియు పైకప్పు. రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా రాతితో కట్టిన గోడలు మరియు పైకప్పు అనేది కనిపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తరచూ ఒక చోట నుండి మరొక చోటుకు వెళ్ళే మిలిటరీ సైనికులు, సర్కస్ చేసేవాళ్ళు గుడారాల్లో నివసిస్తారు. ఆ గుడారాలు ఏ గుడ్డతో తయారు చేస్తారు? తరచూ ఒక చోట నుంచి మరొక చోటకు వెళ్ళే మిలిటరీ సైనికులు, సర్కస్ చేసేవాళ్ళు గుడారాల్లో నివసిస్తారు. ఈ గుడారాలు అనేవి ఏ గుడ్డతో తయారు చేయబడ్డాయి? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి కాన్వాస్ గుడ్డ. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి పొందిన వ్యక్తి ఎవరు? మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి పొందిన వ్యక్తి ఎవరు? దీనికి సంబంధించిన answer option C doctor APJ Abdul Kalam. Next question చూద్దాం. తుంగభద్ర నది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ప్రవహిస్తుంది? తుంగభద్ర నది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ప్రవహిస్తుంది? దీనికి సంబంధించిన answer option B Kurnool. Next question చూద్దాం. కర్నూలు జిల్లాలోని మచ్చలపురి గ్రామంలో ఉన్న రహదారులు ఏ విధంగా ఉంటాయి? కర్నూలు జిల్లాలోని మచ్చలపురి గ్రామంలో ఉన్న రహదారులు ఏ విధంగా ఉంటాయి? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి కంకర రహదారులు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. జీబ్రా క్రాసింగ్ను సాధారణంగా ఏ ఉద్దేశంతో ఉపయోగిస్తారు? జీబ్రా క్రాసింగ్ను సాధారణంగా ఏ ఉద్దేశంతో ఉపయోగిస్తారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి పాదచారులు రోడ్డు దాటడానికి. జీబ్రా క్రాసింగ్ను సాధారణంగా పాదచారులు రోడ్డు దాటడానికి ఉపయోగిస్తారు.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారత ప్రభుత్వం విద్యుత్ మరియు సిఎన్జి ఇంధనాలతో నడిచే వాహనాలను ఉపయోగించమని ఎందుకు ప్రచారం చేస్తుంది? భారత ప్రభుత్వం విద్యుత్ మరియు సిఎన్జి ఇంధనాలతో నడిచే వాహనాలను ఉపయోగించమని ఎందుకు ప్రచారం చేస్తుంది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించి శుభ్రమైన గాలి కోసం. భారత ప్రభుత్వం విద్యుత్ మరియు సిఎన్జి ఇంధనాలతో నడిచే వాహనాలను ఉపయోగించమని ఎందుకు ప్రచారం చేస్తుందంటే పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించి శుభ్రమైన గాలిని పొందడం కోసం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 100, 104, 108 నెంబర్ల ప్రాముఖ్యతను సరిగా చూపించే ఎంపిక ఏది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి, 100 పోలీస్, 104 ఆరోగ్య సూచన సేవ, 108 వచ్చేసి అత్యవసర వైద్య సేవ. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇతరులకు మన భావాలను మరియు ఆలోచనలను తెలియజేసే విధానాన్ని ఏమని అంటారు? ఇతరులకు మన భావాలను మరియు ఆలోచనలను తెలియజేసే విధానాన్ని ఏమని అంటారు? ఆప్షన్ సి, భావ వ్యక్తీకరణ. ఇతరులకు మన భావాలను మరియు ఆలోచనలను తెలియజేసే విధానాన్ని భావ వ్యక్తీకరణ అని అంటారు. Option C is the correct answer. Next question చూద్దాం. నృత్య కళాకారులు తమ భావాలను వ్యక్తపరచడానికి వేటిని ఉపయోగిస్తారు? నృత్య కళాకారులు తమ భావాలను వ్యక్తపరచడానికి వేటిని ఉపయోగిస్తారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి, ముద్రలు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. వ్యక్తులు ఒకరినొకరు ఫోన్ ద్వారా కానీ ప్రత్యక్షంగా కానీ మాట్లాడుకునే ప్రక్రియను ఏమని అంటారు? వ్యక్తులు ఒకరినొకరు ఫోన్ ద్వారా కానీ ప్రత్యక్షంగా కానీ మాట్లాడుకునే ప్రక్రియను ఏమంటారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి, మౌఖిక సంభాషణ. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది విషయాల్లో పరోక్ష భావ వ్యక్తీకరణకు ఉదాహరణ కాని దానిని గుర్తించండి. క్రింది విషయాల్లో పరోక్ష భావ వ్యక్తీకరణకు ఉదాహరణ కాని దానిని గుర్తించండి. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి, ప్రత్యక్షంగా ముఖాముఖి మాట్లాడడం అనేది సరైనది కాదు. అంటే ఇక్కడ పరోక్ష భావ వ్యక్తీకరణకు ఉదాహరణ కానిది అడిగారు కాబట్టి ప్రత్యక్షంగా ముఖాముఖి మాట్లాడడం అనేది సరికాదు. ఇది ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ అవుతుంది. అంటే ఇక్కడ పరోక్ష భావ వ్యక్తీకరణకు ఉదాహరణ అయినవి ఏంటంటే పోస్ట్ కార్డులు, ఫోన్ కాల్స్, అలాగే email or messages. Next question చూద్దాం. తేనెటీగలు ఆహారం ఉన్న ప్రదేశాన్ని ఇతర తేనెటీగలకు తెలియజేయడానికి చేసే నాట్యాన్ని ఏమంటారు?
దీనికి సంబంధించిన answer option C waggle dance. తేనెటీగలు ఆహారం ఉన్న ప్రదేశాన్ని ఇతర తేనెటీగలకు తెలియజేయడానికి చేసే నాట్యాన్ని వాగల్ డ్యాన్స్ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో ఇండోర్ గేమ్స్కి ఉదాహరణలకు సరైన దానిని గుర్తించండి. క్రింది వాటిలో ఇండోర్ గేమ్స్లకు సంబంధించి ఉదాహరణలైన క్రింది సమూహాల్లో వాటిని గుర్తించండి. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి చదరంగం, క్యారమ్ బోర్డ్, అష్టాచమ్మ మరియు టేబుల్ టెన్నిస్. చదరంగం, క్యారమ్ బోర్డ్, అష్టాచమ్మ, టేబుల్ టెన్నిస్ అనేవి ఇండోర్ గేమ్స్కి సంబంధించిన ఉదాహరణలు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Football, basketball, tennis, volleyball, cricket వంటి ఆటలు ఏ వర్గానికి చెందినవి? Football, basketball, tennis, volleyball, cricket వంటి ఆటలు ఏ వర్గానికి చెందినవి? దీనికి సంబంధించిన answer option B outdoor games. Outdoor games ఉదాహరణలు వచ్చేసి ఫుట్బాల్, బాస్కెట్బాల్, టెన్నిస్, వాలీబాల్ అలాగే క్రికెట్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి కబడ్డీ వచ్చేసి మన రాష్ట్ర క్రీడ, హాకీ వచ్చేసి మన జాతీయ క్రీడ. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో ఆటలకు సంబంధించి సరైన క్రీడాకారుల సంఖ్యా క్రమాన్ని గుర్తించండి. క్రింది వాటిలో ఆటలకు సంబంధించి సరైన క్రీడాకారుల సంఖ్యాక్రమాన్ని గుర్తించండి. దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి చదరంగం ఇద్దరు ఆడతారు, క్యారమ్ బోర్డు ఇద్దరు లేదా నలుగురు ఆడతారు, కబడ్డీ వచ్చేసి ఏడుగురు ఆడతారు, అలాగే క్రికెట్ వచ్చేసి 11 మంది ఆడతారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. హర్ష ఉదయాన్నే సూర్యుడి వైపు నిలబడ్డాడు. ఇప్పుడు అతని కుడి చెయ్యి వైపు ఏ దిక్కు అనేది ఉంటుంది? హర్ష ఉదయాన్నే సూర్యుడి వైపు నిలబడ్డాడు. అయితే ఇప్పుడు అతని కుడి చెయ్యి వైపు యొక్క దిక్కు ఏ విధంగా ఉంటుంది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి దక్షిణం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది దిక్కులు మూల దిక్కుల జతలను సరైనదిగా ఉన్నదానిని గుర్తించండి. దీనికి సంబంధించి ఆప్షన్స్ కనుక చూసినట్లయితే ఆప్షన్ ఏ తూర్పు మరియు ఉత్తరం మధ్య ఈశాన్యం, అలాగే దక్షిణం మరియు పడమర మధ్య నైరుతి, పడమర మరియు ఉత్తరం మధ్య వాయువ్యం, ఆప్షన్ డి దక్షిణం మరియు తూర్పున మధ్య ఆగ్నేయం.
దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చేసి పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. జీపీఎస్ను విస్తరించండి. దీనికి సంబంధించిన answer option B global positioning system. GPS అనగా global positioning system. Okay friends, ఇవి 3rd Class EVSకు సంబంధించి టెక్స్ట్ బుక్లో నుంచి ప్రిపేర్ చేసిన కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే DSCకి అలాగే TETకి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరింత అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.